మगर ये होने के बाद करेंगे।
ఎండకు ఎండ బేజారా బండి
కార్మికులకు వేతనాలు పెంచాలి. కార్మికులకు వేతనాలు పెంచాలి. కార్మికుల పట్ల UB యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. రావాలి GM గారు బయటికి. రావాలి GM గారు బయటికి. రావాలి GM గారు బయటికి. కార్మికులకు వేతనాలు పెంచాలి. కార్మికులకు వేతనాలు పెంచాలి. జిందాబాద్ CITU. జిందాబాద్ CITU. జిందాబాద్ CITU. కార్మికులకు వేతనాలు పెంచాలి. రావాలి GM గారు బయటికి.
కరెక్ట్ సార్, ఇప్పుడు మేము పని చేస్తున్నాం, మేము ప్రొడక్షన్ మా రిక్వెస్ట్ ఏంటంటే
కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు పెంచాలి. మేనేజ్మెంట్ ఈ ధర్నాను విచ్ఛిన్నం చేయడం కోసం అనేక రకాల ప్రయత్నం చేస్తుంది. 9 రోజులు 10 రోజులు మేనేజ్మెంట్ 900 కోట్లు గవర్నమెంట్ ఇవ్వాలని
మల్లేపల్లి పరిధిలో గల UB గోల్కొండ పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులకు మోటివేషన్ అమౌంట్ పెంచాలని చెప్పేసి, ఇతర చట్టపరమైన సౌకర్యాలు అమలు చేయాలని, గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు, సీనియారిటీ ప్రకారం ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, అవకాశం ఉంటే ఇతరులను తీసుకోకుండా వీళ్ళనే రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత అనేక సందర్భాల్లో యూనియన్ ఆధ్వర్యంలో యాజమాన్యానికి అడిగిన పరిస్థితి ఉంది. యాజమాన్యము 2020లో మోటివేషన్ అమౌంటు 25 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు పెంచిన పరిస్థితి ఉంది. తర్వాత కరోనా వచ్చింది, కష్టకాలం వచ్చింది. మీరు ఆలోచించాలంటే కార్మిక వర్గం అంతా ఇది ప్రకృతి వలన వచ్చింది, మనం అందరం కూడా సహకరించాలని చెప్పేసి కరోనా సమయంలో కూడా కార్మికులు సహకరించిన పరిస్థితి ఉంది. మరి 3 సంవత్సరాలకు ఒకసారి మోటివేషన్ అమౌంటు అగ్రిమెంటు యాజమాన్యంతో కాంట్రాక్ట్తో కావాల్సిన 4 సంవత్సరాలు దాటిన ఇప్పటిదాకా జరగలేదు. 2020లో జనవరిలో అగ్రిమెంట్ అయి మరి ఇప్పటిదాకా ఎందుకు చేయట్లేరు? మీరు జాప్యం చేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు కష్టపడితే, పర్మనెంట్ కార్మికులు కష్టపడితే తెలంగాణ చరిత్రలోనే నెలకు దాదాపు 20 లక్షల పైన ఇవాళ ప్రొడక్షన్ ఉత్పత్తిని తన శ్రమను కష్టపడి పనిచేస్తున్నది కార్మిక వర్గం. వాళ్ళ కోసం ఆలోచించాలని చెప్పేసి యాజమాన్యానికి అడిగాం. పెంచుతాం రేపు మాపు అని చెప్పేసి కాలయాపన చేస్తూ ఉన్నారు. మాకు బకాయిలు ఉన్నాయి, బకాయిలు డబ్బులు వచ్చినాక ఆలోచిస్తామని చెప్పి చెప్పారు. CITU యూనియన్గా జిఎం గారికి, క్లస్టర్ రెడ్డి గారికి అందరికీ కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచాలని చెప్పేసి అడిగితే బకాయి వేతనాలు పరిష్కారంగానే మేము ఆలోచిస్తామని చెప్పి చెప్పారు. బకాయి వేతనాలు పరిష్కారమైన ఇప్పటిదాకా వేతనాల గురించి కానీ ఇతర గురించి చెప్తున్న పరిస్థితి లేదు. అది వేతనాలు పెంచాలని చెప్పేసి మేము CITగా ఇవాళ కార్మికుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, ఒక షిఫ్టుకు ఒక లైన్ దగ్గర 5 మంది పనిచేస్తుంటే అది తగ్గించి 3, 2 అని చెప్పేసి పద్ధతిలో మరి వాళ్ళ కాంట్రాక్ట్ మీద ట్రెచ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సీనియర్లను పక్కన పెట్టి మహిళలతో కూడా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ లోకల్ వాళ్ళకు కూడా అన్యాయం చేసే పద్ధతిలో యాజమాన్యం ఇట్లాంటి వైఖరి వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైంది కాదు. అందుకే మేము భూములు ఇచ్చింది, మేము ఇక్కడ తక్కువ రేటుకు భూములను వదులుకున్నది ఇక్కడ స్థానికులకు ఉద్యోగాలు వస్తే మా కుటుంబాలు బాగుపడతాయి, పరిశ్రమ ఉండాలని చెప్పేసి కోరుకొని ఇవాళ యాజమాన్యాన్ని సహకరిస్తే మరి ఇట్లాంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. అందుకే ఇప్పటికైనా యాజమాన్యం ఆలోచించి మోటివేషన్ అమౌంట్ వేతనాలు పెంచాలి, లోకల్ వారికి ప్రాధాన్యత ఇవ్వాలి, రెగ్యులర్గా డ్యూటీలు ఇవ్వాలి, చట్టపరమైన సౌకర్యాలు అమలు చేయాలి. లేనట్టయితే ఖచ్చితంగా ఈ పోరాటం ఇంకా ఉధృతమవుతుంది తప్ప వెనక్కు తగ్గే పరిస్థితి లేదు. ఇప్పటికైనా యాజమాన్యం ఆలోచించి వెంటనే యూనియన్తోని కార్మిక వర్గంతో చర్చలు జరిపి పరిష్కారం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వమేమో 900 కోట్లు బకాయిలు చెల్లించింది, వీళ్ళేమో బీరు రేటు పెంచుకున్నారు. మా రాష్ట్ర ప్రభుత్వానికి బీరు ద్వారానే దాదాపు సంవత్సరానికి 2700 కోట్లు ఆదాయం వచ్చే దాంట్లో ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికుల శ్రమ ఉంది. అందుకే ప్రభుత్వం ఆలోచించాలి, యాజమాన్యం ఆలోచించాలి, వాళ్ళ వేతనాలు పెంచాలి, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించాలని చెప్పేసి ఇవాళ CITగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.